హాయ్ అండి, welcome to Srujana lifestyle. Today recipe వచ్చేసి ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే చికెన్ పకోడీ. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా అర కేజీ చికెన్ తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. దానిలో ఒక స్పూన్ బియ్యపిండి, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి. అలానే రెండు స్పూన్ల కారం కూడా వేసుకోవాలి. తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను రెండున్నర స్పూన్లు వేసుకుంటున్నాను. ధనియాల పొడి రెండు స్పూన్లు వేసుకోవాలి. హోల్ గరం మసాలా పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. ఒక స్పూన్ మైదా పిండి వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం రెడ్ ఫుడ్ కలర్ వేసుకోవాలి కలర్ కోసం. మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ కూడా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూడాలి, మొత్తం మసాలా అంతా చికెన్కి పట్టేసింది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయినాయండి. వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.